అందరికీ Goli's golilu YouTube ఛానల్కి స్వాగతం. తెలుగు వాడిననే వారికి, తెలుగు వాడి తెలిసి తెలుగు వాడేవారికి నమస్కారం. నా పేరు గోలి హనుమత్ శాస్త్రి. నేను వ్రాసిన పద్యాలు, కవితల గోలీలను ఈ ఛానల్ ద్వారా మీకు అందించాలని భావిస్తున్నాను. మిత్రులందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీక్షించవలసినదిగా కోరుచున్నాను. కుదిరితే ఒక లైక్, వీలైతే 4 షేర్స్ చేయవలసిందిగా మనవి.
ఈరోజు జడ శతకం నుండి 10వ జడకందం గురించి తెలుసుకుందాం. తిరుమలకు వెళ్ళిన కొందరు మగువలు వెంకటేశ్వర స్వామికి తమ మొక్కులు చెల్లించటం కోసం తలనీలాలను సమర్పిస్తూ ఉంటారు. తమను పెంచి పోషించిన అలాంటి మహిళల కోసం జడలు తమ జీవితాన్ని త్యాగం చేస్తుంటాయి అనే భావంతో ఈ పద్యం రాశాను, వినండి. దేవుని మృక్కును దీర్పగా ఆ వనితలు కురులనీయనల తిరుపతిలో, దేవుని మృక్కును దీర్పగా ఆ వనితలు కురులనీయనల తిరుపతిలో, ఆ వెలదుల కొరకై జడ తావగవక జీవితమును త్యాగము చేయున్. ఆ వెలదుల కొరకై జడ తావగవక జీవితమును త్యాగము చేయున్. మరొకసారి, దేవుని మొక్కును దీర్పగా ఆ వనితలు కురులని ఎనల తిరుపతిలో, ఆ వెలదుల కొరకై జడ తావగవక జీవితమును త్యాగము చేయున్.
వినండి మరొక జడకందం. మళ్ళీ కలుసుకుందాం. మనం తెలుగువారం, మనకు తెలుగు వరం. నమస్కారం.